ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. మీలో కొంతమంది ఎంతో మంచి మనసుతో ఈ దీన పరిచర్యను బలపరుస్తున్నారు. అందును బట్టి మీకు నిండు కృతజ్ఞతలు. ప్రతి నెల పరిచర్య కొరకు ఓ కానుక పంపిస్తూ ఈ పరిచర్యను బలపరుస్తున్నందుకు దేవుడు మిమ్మును, మీ బిడ్డలను, వారి తరతరములను ఆశీర్వదించి దీవించునుగాక. పరలోకపు ఆశీర్వాదాలు మీ మీద, మీ బిడ్డల మీద, మీ కుటుంబం మీద మెండుగా కలిగియుండునుగాక. ఆమేన్. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. ఎస్తేరు గ్రంథము 8వ అధ్యాయము 16వ వచనము. మరియు యూదులకు క్షేమమును, ఆనందమును, సంతుష్టియు, ఘనతయు కలిగెను. The Jews had light and gladness and joy and honour. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమైంది అంటే, అంతకు ముందు వరకు యూదులు ప్రాణభయముతో ప్రాణమును అరచేతిలో పెట్టుకుని జీవించారు. కారణం ఏమిటంటే, అక్కడ యూదుల మీద కుట్ర జరిగింది. హామాను అనేటువంటి ఒకడు గర్విష్ఠుడు యూదుల మీద, మొర్దెకై మీద, మొర్దెకై వలన యూదులందరికీ కీడు చేయాలని చూశాడు. ఏం చేశాడు ఈ మొర్దెకై? ఏమి చేయలేదు. ఆ హామాను అనేటువంటి వానికి ఒక ఉద్యోగం ఉంది, మొర్దెకై కంటే పెద్ద ఉద్యోగము. హామాను వస్తున్నప్పుడు అందరూ నమస్కారం చేశారు, కానీ ఈ మొర్దెకై అనేటువంటి ఆయన అతనికి నమస్కారము చేయలేదు. అనగా సాష్టాంగపడి నమస్కారము చేయలేదు. మిగిలిన వారందరూ కూడా వంగి వంగి సాష్టాంగపడి అతనికి మొక్కుతూ ఉన్నారు, కానీ ఇతడు మొక్కలేదు. ఎందుకని ఇతను మొక్కలేదు? అధికారులకు మొక్కాలి కదా అంటే, అధికారులను గౌరవించాలి కానీ మొక్కమని ఎక్కడా లేదు. మనము మొక్కితే ఒకరికే మొక్కాలి. ఎవరు ఆయన? జీవము కలిగిన యెహోవా. నీ దేవుడైన యెహోవాను మాత్రమే సేవింపవలెను.
అని ఆజ్ఞ ఉన్నది కదా 10 ఆజ్ఞలలో. దేవుడికి మహిమ కలుగునుగాక. అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు గనుక ఆ హామాను వస్తున్నప్పుడు నమస్కారము వంగి వంగి సాగిలపడి మొక్కినట్టుగా చేయలేదు. అందుకు అతనికి కోపం వచ్చింది. నమస్కరించకపోయినంత మాత్రాన, మొరక్కనంత మాత్రాన ప్రాణం తీయాలని చూస్తారా? నమస్కరించనంత మాత్రాన, మొరక్కనంత మాత్రాన యూద జాతినే లేకుండా చేయాలని చూస్తారా? అంటే వాడు ఎంత గర్విష్టివాడో మనం అర్థం చేసుకోగలం ఈ మాటను బట్టి. అయితే అప్పుడు ఏం జరిగింది? అహష్వేరోషు అనగా రాజు, ఆ రాజుకి లేనిపోని అబద్ధాలన్నీ చెప్పి యూద జాతినే లేకుండా చేయాలని చూసి రాజు చేతనే ఆజ్ఞ జారీ చేయించాడు ఆ హామాను అనేటువంటి వాడు. అయితే ఎస్తేరు రాణి ఉపవాసం ఉండి, ఎస్తేరు రాణి యూదులు అందరూ ఉపవాసం ఉండి ఏడ్చి ప్రలాపించినప్పుడు ప్రభువు కార్యము చేశాడు. ఆ తర్వాత జరిగినదేమిటో ఈ అధ్యాయం 1వ వచనంలో నుండి స్పష్టంగా చదువుకుంటూ ధ్యానించుకుందాము. ఆ దినమున రాజైన అహష్వేరోషు యూదులకు శత్రువుడై హామాను ఇంటిని రాణి అయిన ఎస్తేరునకు ఇచ్చెను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఎస్తేరు మొర్దెకై తనకు ఏమి కావలెనో రాజునకు తెలియజేసిన మీదట అతడు రాజు సన్నిధికి రాగా, రాజు హామాను చేతిలో నుండి తీసుకొనిన తన ఉంగరమును మొర్దెకైకి ఇచ్చెను. దేవునికి మహిమ కలుగునుగాక. అధికారం వాడి యొద్ద నుండి తీసివేయబడింది, మొర్దెకైకి ఇవ్వబడింది. ఎస్తేరు మొర్దెకైని హామానును ఇంటి మీద అధికారిగా ఉంచెను. మరియు ఎస్తేరు రాజు ఎదుట మనవి చేసుకొని అతని పాదముల మీద పడి అగాగీయుడైన హామాను చేసిన కీడును, అతడు యూదులకు విరోధముగా తలంచిన యోచనలను వ్యర్థపరచుడని కన్నీళ్లతో అతనిని వేడుకొనగా, రాజు బంగారు దండమును ఎస్తేరు తట్టు చాపెను. బంగారు దండు ఎస్తేరు తట్టు చాపాడు అంటే ఎస్తేరు మీద రాజుకు కనికరము కలిగింది. ఒకవేళ రాజు అనుమతి లేకుండా, రాజు ఇష్టము లేకుండా రాజు దగ్గరికి ఎవరైనా వెళ్ళి కలిస్తే ఆయనకు ఒకవేళ కోపం వచ్చి ఖడ్గం కానీ చూపిస్తే ఆ ఖడ్గముతో మరి అతన్ని లేదా వారిని చంపవలసి ఉంటుంది. కానీ ఇక్కడ అతను ఏమి చూపించాడట? బంగారు దండమును చూపించాడంట. ఎస్తేరు మీద జాలి కలుగుతుంది. దీని అంతటికీ కారణం ఏమిటో తెలుసా? ఎస్తేరు ఎంతో గుణవంతురాలు, ఎస్తేరు ఎంతో భయభక్తులు కలిగిన స్త్రీ, ఎస్తేరు ఎంతో జ్ఞానము కలిగిన స్త్రీ, ఎస్తేరు లోబడే స్త్రీ. అందుకనే రాజు దయ పొందుకుంటుంది ఆవిడ. దేవుడికి మహిమ కలుగునుగాక.
ఎస్తేరు లేచి రాజు ఎదుట నిలిచి, రాజావైన తమకు సమ్మతి అయిన ఎడల తమ దృష్టికి నేను దయ పొందిన దాననై రాజునైన తమ ఎదుట ఈ సంగతి యుక్తముగా తోచిన ఎడలను తమ దృష్టికి నేను ఇంపైన దాననైన ఎడలను రాజావైన తమ సకల సంస్థానములలో నుండి యూదులను నాశనము చేయవలెనని హమ్మెదాతా కుమారుడైన అగాగీయుడగు హామాను రాయించిన తాకీదుల చొప్పున జరగకుండునట్లు వాటిని రద్దు చేయుటకు ఆజ్ఞ ఇయ్యుడి. నా జనుల మీదికి రాబోవు కీడును నా వంశము యొక్క నాశనమును చూచి నేను ఎలాగ సహింపగలనని మనవి చేయగా, రాజైన అహష్వేరోషు రాణి అయిన ఎస్తేరునకు యూదుడైన మొర్దెకైకిని ఇలాగు సెలవిచ్చెను. హామాను ఇంటిని ఎస్తేరునకు ఇచ్చి ఉన్నాను. అతడు యూదులను హతము చేయుటకు ప్రయత్నించినందున అతడు ఉరికొయ్య మీద ఉరితీయబడెను. అయితే రాజు పేరిట వ్రాయబడి రాజు ఉంగరముతో ముద్రింపబడిన తాకీదును ఏ మానవుడును మార్చజాలడుగాక. మీకిష్టమైనట్లు మీరు రాజునైన నా పేరిట యూదుల పక్షమున తాకీదు రాయించి రాజు ఉంగరముతో దానిని ముద్రించుడి. సీవాను అను మూడవ నెలలో 23వ దినమందు రాజు యొక్క వ్రాతగాండ్రు పిలువబడిరి. మొర్దెకై ఆజ్ఞాపించిన ప్రాకారమంతయు యూదులకు హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు వ్యాపించియున్న 127 సంస్థానములలోనున్న అధిపతులకును అధికారులకును ఆయా సంస్థానములకును దాని దాని వ్రాతను బట్టియు దాని దాని భాషను బట్టియు తాకీదులు వ్రాయబడెను. రాజైన అహష్వేరోషు పేరిట తాకీదులు మొర్దెకై వ్రాయించి రాజు ఉంగరముతో ముద్రించి గుర్రముల మీద అనగా రాజ నగరు పనికి పెంచబడిన బీజాశ్వముల మీద అంచెగాండ్రనెక్కించి ఆ తాకీదులను వారి చేత పంపించెను. రాజైన అహష్వేరోషు యొక్క సంస్థానములన్నిటిలో ఒక్క దినమందే అనగా ఆదారు అను 12వ నెల 23వ దినమందే ప్రతి పట్టణమునందును యూదులు కూడుకొని తమ ప్రాణములు కాపాడు కొనుటకు ఆయా ప్రదేశములలో నుండి తమకు విరోధులకు జనుల సైనికులందరినీ శిశువులను స్త్రీలను కూడా సంహరించి హతము చేసి నిర్మూలపరిచి వారి వస్తువులను కొల్లపట్టుటకు రాజు యూదులకు సెలవిచ్చెనని దానియందు వ్రాయబడెను. మరియు ఈ తాకీదు ప్రతులు వ్రాయించి ఆయా సంస్థానములలోనికి జనులందరికీ పంపించవలెననియు యూదులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొనుటకు ఒకానొక దినమందు సిద్ధముగా ఉండవలెననియు ఆజ్ఞ ఇయ్యబడెను. రాజనగరు పనికి పెంచబడిన బీజాశ్వముల మీద నెక్కించి అంచగాండ్ర అంచగాండ్రు రాజు మాట వలన ప్రేరేపించబడి అతి వేగముగా బయలుదేరిరి. ఆ తాకీదు షూషాను కోటలో ఇయ్యబడెను. అప్పుడు మొర్దెకై యూదా వస్త్రములను, తెలుపు వస్త్రములను గల రాజవస్త్రములను, బంగారపు పెద్ద కిరీటమును, అవిసె నారతో చేయబడిన ధూమ్ర వర్ణమును గల వస్త్రములను ధరించుకొనిన వాడై రాజు సముఖము నుండి బయలుదేరెను. అందు నిమిత్తము షూషాను పట్టణము ఆనందించి సంతోషమొందెను. మరియు యూదులకు క్షేమమును, ఆనందమును, సంతుష్టియు, ఘనతయు కలిగెను. రాజు చేసిన తీర్మానమును, అతని చట్టమును వచ్చిన ప్రతి సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందమును సంతోషమును కలిగెను. అది శుభమని విందు చేసుకొనిరి. మరియు దేశములలో యూదుల ఎడల భయము కలిగెను గనుక అనేకులు యూదుల మతము అవలంబించిరి. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఎస్తేరుతో పాటు ఉన్నవారు యూదులు అందరూ ఉపవాసము ఉండి కన్నీరు కార్చినందుకు ప్రభువు చేసిన కార్యము చూడండి. అధికారులను పడగొట్టాడు, అధికారము లేని వానికి అధికారం ఇచ్చాడు, యూదులందరినీ రక్షించాడు, యూదులందరినీ కాపాడాడు. దానికి గల మరొక కారణం కూడా ఏమిటో తెలుసా? మొదటిది దేవుని దయ అయితే, రెండవది ఎస్తేరు రాణి యొక్క నమ్రత, ఎస్తేరు రాణి యొక్క విధేయత, ఎస్తేరు రాణి యొక్క మంచి సుబుద్ధి, ఎస్తేరు రాణి యొక్క విధేయత. దేవుని కుమారులారా, దేవుని బిడ్డలారా, ఆలకించండి. విధేయత కలిగి మనం నడుచుకుంటే దేవుని ద్వారా ఇలాంటి ఆశీర్వాదాలు అనేకము మనం పొందుకోగలుగుతాం. ఆడపిల్లలైన వారు విధేయతను నేర్చుకోండి, దేవుని యందు భయభక్తులు నేర్చుకోండి. మీరు ఏం కోరుకున్నా అది మీకు దొరుకుతుంది. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. వాక్యం విన్నాము తండ్రి. యూదులైన వారికి ఎంతో ప్రమాదము పొంచి ఉన్నప్పుడు తండ్రి ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా గొప్ప కార్యాలు చేశావు. అంతేకాదు నాయన, ఒక గుణవతి అయిన స్త్రీని బట్టి, ఒక లోబడే స్త్రీని బట్టి, ఒక బుద్ధిగల స్త్రీని బట్టి ఆ జాతి అంతా కూడా కాపాడబడింది. అందును బట్టి మీకు వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుచున్నాం. అయా, మా ఆడపిల్లలందరికీ ఎస్తేరు లాంటి భక్తిని, గుణమును, బుద్ధిని, జ్ఞానమును అనుగ్రహించండి. దేవా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని మీ కృపలో దాచి కాచి కాపాడండి. అయా, ఈ పరిచర్య నిమిత్తం ప్రార్థిస్తున్న వారిని, ఈ పరిచర్యకు సహకరిస్తున్న వారిని, వారి పిల్లలను, వారి కుటుంబమును తండ్రి తరతరాల వరకు ఆశీర్వదించి దీవించి మేలుతో కృపతో నింపుమని, సమృద్ధి వారికి కలుగు చేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుని చల్లని చూపు మీ మీద, మీ బిడ్డల మీద నిలిచియుండునుగాక. ఆమెన్.